ప్రొఫెసర్ జయశంకర్ తెలంగాణ రాష్ట్ర వ్యవసాయ విశ్వవిద్యాలయంలోని అఖిల భారత సమన్వయ సమగ్ర వ్యవసాయ పద్ధతుల పరిశోధనా విభాగం చింతకాని మండలం ఖమ్మం జిల్లాలో 100 హెక్టార్లలో పంటల వైవిధ్యీకరణలో భాగంగా పైలట్ ప్రాజెక్టును చేపట్టడం జరిగింది. ఈ ప్రాజెక్టును అఖిల భారత సమన్వయ పరిశోధనా విభాగం మోదీపురం భారత ప్రభుత్వం వ్యవసాయ మరియు రైతు సంక్షేమ శాఖ వారి ఆర్థిక సహకారంతో దేశంలో మొత్తం 75 జిల్లాలను ఎంపిక చేయటం జరిగింది. ఆ 75 జిల్లాలలో పంటల వైవిధ్యీకరణ మీద 100 హెక్టార్లలో ఈ ప్రదర్శనా క్షేత్రాలను అంటే వరికి బదులుగా ఆరుతడి పంటలను వేసుకోవటం, ముఖ్యంగా రబీ కాలంలో ఆరుతడి పంటలను ప్రోత్సహించడం మీద ఈ ప్రాజెక్టును అమలు చేయడం జరిగింది. ఈ విధానంపై విశ్లేషణను సీనియర్ శాస్త్రవేత్త డాక్టర్ సిహెచ్ ప్రగతి కుమారి గారి మాటల్లో విందాం.
ఇక్కడ ఖమ్మం జిల్లాలో చింతకాని మండలం నందు రామకృష్ణాపురం, రాఘవాపురం, బసవాపురం ఈ మూడు విలేజెస్ ని ఎంపిక చేసుకొని మనం ఈ క్రాప్ డైవర్సిఫికేషన్ ప్రాజెక్ట్ అనేది 100 హెక్టార్లో ఏర్పాటు చేసుకున్నాము. ఇందులో దాదాపు 110 మంది రైతులు ముందుకు వచ్చి యాసంగి వరికి బదులుగా ఆరుతడి పంటలైనటువంటి మొక్కజొన్న, పెసర, మినుము వేస్తున్నారు. ఇందులో దాదాపు 103 మంది రైతులు వరికి బదులుగా జీరో టిల్లేజ్ పద్ధతిలో మొక్కజొన్న అనేది సాగు చేస్తున్నారు. మిగిలిన 6 రైతులు కూడా ఈ పెసర, మినుము అనేది వేసుకోవటం జరిగింది. ఈ జీరో టిల్లేజ్ పద్ధతిలో ముందుగా ఉన్నటువంటి తేమ మీదే గింజలను విత్తుకున్న తర్వాత ఈ ఎట్రజిన్ అనేటువంటి కలుపు మందును, పారాక్వాట్ అనే కలుపు మందును కలిపి స్ప్రే చేసుకోవటం అనేది జరిగింది. అంటే ఎకరాకి ఎట్రజిన్ 1 కిలో, పారాక్వాట్ 1 లీటరు, ఈ రెండు మందులను కలిపి ఉన్నటువంటి తేమ మీద విత్తుకున్న 48 గంటల్లోపు స్ప్రే చేసుకోవటం జరిగింది. దీనివల్ల కలుపు అనేది రాకుండా ఉంది. అట్లాగే వరి దుబ్బులు కూడా మొలకెత్తకుండా ఉన్నాయి. తర్వాత 20-25 రోజులకి మనము కెలారిస్ ఎక్స్ట్రా అనేటువంటి కలుపు మందును ఈ మొక్కజొన్న వేసిన రైతులందరికీ ఇవ్వటం జరిగింది. ఎకరాకి ఇది 1400 ml, ఇది లీటర్ నీటికి 7 ml కలుపుకొని స్ప్రే చేసుకోవటం వల్ల ఇందులో గడ్డి జాతి కలుపు, వెడల్పాకు కలుపు రెండు కూడా నిర్మూలించబడతాయి. అదేవిధంగా ఎక్కడైతే వరి దుబ్బులు మొలకెత్తుతాయో అక్కడ కూడా అవి పూర్తిగా నివారించబడతాయి.
వరి మాగాణుల్లో దుక్కి చేయకుండా మొక్కజొన్న సాగుపై రైతుల అనుభవాలు వారి మాటల్లోనే తెలుసుకుందాం.
ఒక రైతుగా నేను 10 ఎకరాలు కౌలు చేస్తున్నాను. దాని మీద పోయిన సంవత్సరం నుంచి వరి నాటేయకుండా ఎదబెడుతున్నాను, సాగు చేస్తున్నాము. దాని మీద మళ్ళీ వరి కోసిన తర్వాత మొక్కజొన్న నాటుతున్నాం. మొక్కజొన్న నాటితే దానికి 35 నుంచి 40 క్వింటాలు వస్తుంది. మళ్ళీ వర్షాకాలం నాటేసిన అనుకో దానికి పురుగు మందు కూడా రావట్లేదు, పెట్టుబడి లేదు, పురుగు మందు లేదు. గడ్డి మందు 2 సార్లు స్ప్రే చేస్తే మనకు ఒడ్లు పండుతున్నాయి. 30 నుంచి 32 బస్తాలు అవుతున్నాయి ఎకరానికి. మళ్ళీ వరి కోసిన తర్వాత మొక్కజొన్న పెట్టినాం అనుకోండి 35 నుంచి 40 రైతుకి లాభం కూరుతుంది, పెట్టుబడి తగ్గుతుంది, కూలీలు తగ్గుతున్నాయి, స్ప్రే మందులు తగ్గుతున్నాయి. దానివల్ల రైతుకి చాలా లాభం ఉందండి. 2 సంవత్సరాల నుంచి అనుభవంలో చూస్తున్నాను. 10 ఎకరాలు చేస్తున్నాను. ఇదే పొలం పక్కపడిది.
ముఖ్యంగా ఈ జీరో జిల్లేటి పద్ధతిలో ఇక్కడ మా మండలంలోనే మేజర్గా మా విలేజ్ ఎక్కువ వేస్తారు. మా ఊర్లో వర్షాకాలం మాగానే వేసిన తర్వాత దున్నకుండా ఈ పెట్టే పద్ధతిని ఇక్కడ వేయడం జరుగుతుంది. కనీసంలో కనీసం దిగుబడి 30 నుంచి 40 క్వింటాల దాకా వస్తుంది. ఈ జీరో జిల్లెటి పద్ధతిలో ఉపయోగించే వాటికి జింకు లోపం కానీ ఇతర వ్యాధులు తక్కువ పర్సెంట్లో వస్తాయి. మా మండలంలో విలేజ్ రైతులు మొత్తం ఈ పద్ధతిని చూసి అవలంబించి అందరూ వేసుకోవాల్సిందిగా కోరుతున్నాం.
మేము వానాకాలంలో వరి నాట్లు వేస్తామండి. యాసంగి వచ్చేసి జీరో టిల్లేజ్ పద్ధతిలో మొక్కజొన్న విత్తనాలు గుచ్చుకుంటున్నాం. మొక్కజొన్న విత్తనాలు పద్ధతి చాలా మంచిగా మొలుస్తుంది. ప్రొఫెసర్ జయశంకర్ విశ్వవిద్యాలయం వారి సహకారంతో ఈ సంవత్సరం కుచ్చడం జరిగింది. అలాగే మొక్కజొన్న కూడా మంచిగా మొలవడం జరిగింది. వేసంగిలో వరి నాట్లు వేస్తుంటే చాలా అధిక ఖర్చు వస్తుంది, చాలా పెట్టుబడి వస్తుంది, వాటర్ కూడా సరిపోవట్లేదు సార్. ఇట్లా జీరో టిల్లేజ్ పద్ధతిలో మేము మొక్కజొన్న కుచ్చడం వల్ల నీటి సామర్థ్యం తగ్గింది, పెట్టుబడి కూడా ఖర్చు 10 నుంచి 15 వేల వరకు తగ్గింది సార్. ఈ పైరు కూడా చూస్తుంటే చాలా బాగుంది. ఎకరానికి 40 క్వింటాల దాకా దిగుబడి వచ్చే అవకాశాలు ఉన్నాయి సార్.
వరి వేసినాక మేము జీరో టిల్ వేసామండి. జీరో టిల్ వేసినాక జీరో టిల్ కూడా బ్రహ్మాండంగా సెట్ అయింది. వరి కొన్ని నట్ట లాభాలు బాగా జరుగుతున్నాయి. మళ్ళీ నెక్స్ట్ వరి వేస్తే వరి పండట్లేదండి. వరి జింకు లోపం వస్తుంది. జింకు లోపం వస్తేనే అన్ని రకాల సమస్యలు వస్తున్నాయి మాకు. మీరు గవర్నమెంట్ వారు వచ్చి మీరు చెప్పి జీరో టిల్లు వేయించాక జీరో టిల్లు మంచిగా భూములకి అతికింది. అధిక దిగుబడి పంట వస్తుంది. 30 నుంచి 35 క్వింటాలు దిగుబడి వస్తుందండి.
ఈ జీరో టిల్లేజ్ పద్ధతి అంటే ముఖ్యంగా మన ఉద్దేశం వరికి బదులుగా ఆరుతడి పంటలు వేసుకోవటం వల్ల ఆదాయ వ్యయాలు ఈ రబీ ఆరుతడి పంటల్లో ఎలా ఉన్నాయి అనేది ఈ గ్రామాల్లో మేము చూస్తున్నాము. ఇందులో భాగంగా 2 శిక్షణా కార్యక్రమాలు కూడా ఏర్పాటు చేయడం జరిగింది. అంటే ఎక్స్టెన్షన్ ఆఫీసర్స్కు అదేవిధంగా రైతులకు కూడా 2 శిక్షణా కార్యక్రమాలు ఈ గ్రామంలో చేసుకోవటం అనేది జరిగింది. ఇందులో ఆదాయ వ్యయాలను అనేది చూస్తున్నాము. రైతులందరూ కూడా తమ అభిప్రాయాన్ని పాజిటివ్గా వ్యక్తపరచడం జరిగింది. ఎకరాకు దాదాపు ఈ జీరో టిల్లేజ్ మొక్కజొన్నలో 40 క్వింటాల దిగుబడి వస్తుంది అనేటువంటి అభిప్రాయాన్ని వారు సూచించడం జరిగింది. ఒక ఎకరా వరికి పట్టే నీటితో దాదాపు 3 నుంచి 4 ఎకరాల మొక్కజొన్న అనేది సాగు చేయటం జరిగింది. అదేవిధంగా చీడపీడల ఉధృతి కూడా చాలా తక్కువగా ఉంది. అదేవిధంగా సాగు ఖర్చు కూడా తగ్గటం జరిగింది. ఉత్పత్తి కూడా పెరగటం అనేది జరుగుతుంది.
విన్నారుగా ఖమ్మం జిల్లా చింతకాని మండలం రైతుల అనుభవాలు మరియు శాస్త్రవేత్త సూచనలు.
ఈ విధంగా యాసంగి వరికి బదులుగా వరిమాగానుల్లో దుక్కి దున్నకుండా మొక్కజొన్న సాగు చేయడం ద్వారా కలిగే లాభాలు. కాబట్టి రాష్ట్ర రైతాంగం యాసంగిలో వరికి బదులుగా పంటల వైవిధ్యీకరణ పాటించి మొక్కజొన్న, పెసర, ప్రొద్దుతిరుగుడు వంటి పంటలను సాగు చేసి సుస్థిర వ్యవసాయం వైపు అడుగులు వేద్దాం.